హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు Maggi నూడిల్స్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఒక మ్యాగి నూడిల్ని మనం ప్రిపేర్ చేసుకుందాం. ఇందులోకి 200 ml వాటర్ని హీట్ చేసుకోవాలి ఫస్ట్. ఇవి మంచిగా బాయిల్ అయిన తర్వాత మనం Maggi నూడిల్స్ని ఇలా 4 4గా కట్ చేసుకోవాలి. వాటర్ ఇలా మంచిగా బాయిల్ అవుతుంది. ఇప్పుడు ఈ టైంలో మనం మ్యాగీని వేసేద్దాం. ఇలా కంప్లీట్గా మొత్తం వేసేసిన తర్వాత ఇది ఒక 2 మినిట్స్ కుక్ అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి మనం మసాలాను కూడా వేసేద్దాం. మ్యాగీ మసాలా కొంచెం సాల్ట్ వేసాను. ఇలా ఒకసారి స్పూన్ పెట్టి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మ్యాగీ మసాలాని వేసేద్దాం. ఇది ఇలా వేసిన తర్వాత మనం కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 3 మినిట్స్ కుక్ అవ్వనివ్వాలి. ఇలా మంచిగా కుక్ అవ్వాలి. ఇది పూర్తిగా బాయిల్ అయింది. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన Maggi noodles రెడీ అయిపోయింది. తక్కువ టైంలో పిల్లలు ఎంతో ఇష్టంగా తినాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి.